हाबुल चीफ मिनी श्री नारा चंद्रबाबुना गारीनरबूटी चीफ मिनीस्टर श्री पवन कल्याण गारी गौरव मिनीस्टर्स की किरण गारी की रामोजी गमोजीराव गार फैमिल मेबर्स अंदर की अलाे मिल फेटर्टी मीडिया वार की ఇక్కడ వచ్చేసిన మీరందరి మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు ఈ మీటింగ్ మీటింగ్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను సెలబ్రేటింగ్ రామోజీరావు గారు రామోజీరావు గారు గురించి చెప్పాలంటే ఎంతైనా చెప్పగలం ఆయన ఒక ఎన్సైక్లోపీడియా లాగా ఎన్నో వాల్యూమ్స్ ఉంటాయి ఆ వాల్యూమ్స్కి లెక్క ఉండదు అంత గొప్పవారు ఇఫ్ యు డ్రీమ్ యూ అచీవ్ యూ క్యాన్ అచీవ్ అన్న దాని మీద ఆయన ఫుల్ ఫేత్తో ఎంతో కష్టపడి క్రమశిక్షణతో ఆయన ఎదగడం ఆయన వల్ల ఎంతోమంది ఎదిగారు లక్షాది మందికి ఉపాధి కల్పించారు అలాగే మా ఫిలిం ఇండస్ట్రీలో ఎంతో మందికి సెకండ్ ఇన్నింగ్స్ పునర్జన్మం అన్నది అలాంటిది ఆయన దీవించడం చాలామంది లైఫ్ చేంజ్ అయింది రామోజురావు గారు ప్రొడ్యూస్ చేసిన సినిమాల్లో నాకు నటించడానికి అవకాశం రెండు మూడు సినిమాల్లో నేను నటించడం అలాగే మేం ప్రొడ్యూస్ చేసిన సినిమాలు మయూరి ఫిలిమ్స్ అలాగే ఈటీవీ ఇలా చెప్పుకుంటూ పోతే నా లైఫ్లో నా ఫిలిం కెరీర్లో కూడా ఇట్స్ ఎ లాంగ్ జర్నీ ఈజ్ అ లెజెండ్ వారి గురించి ఈరోజు మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఆయన తెలుగువాడు కావడం మన అదృష్టమని నేను అనుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ